జత వచ్చి నన్ను వచ్చి చూసాను లక్షలు అంటే చూసి నేను
Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో రెండు కూడా మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలాపై కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి?
మావని ఫుల్ అయినా
ఏనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి? రెండు కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటే చెప్పినాం.
One lakh five thousand friends, మరి లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గౌగట్.
గౌగట్టి వాసస్సులు, ఇక్కడే ఆదోని మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా సేద్యానికి? గిరాలు బాపోతాయా?
బాబా రైతులే.
రైతులనే వ్యాపారమా? మీ పేరు, నెంబర్ చెప్పండి.
చిన్నగడ్డ. ఎనభై ఆరు డబల్ ఎనిమిది ఇరవై ఐదు అరవై ఏడు సున్నా ఏడు సున్నా ఏడు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది ఇరవై ఐదు అరవై ఏడు లాస్ట్ సున్నా ఏడు. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. డేట్ వచ్చేసి నాలుగవ తేదీ తొమ్మిది నెలల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఎద్దులు మాత్రంగా బాగుంది.
రైట్.